ఏపీలో ఈసారి కూటమి ప్రభంజనం వైసీపీ నేతలకు ఊసాలు కదిలించేలా ఉందంటున్నారు. సామాజిక న్యాయం అంటూనే జగన్ తన సామాజిక వర్గానికి పెద్దపీట వేశారు. వైసీపీలోని కొందరు కీలక నేతలు ఈసారి ఎన్నికల రణక్షేత్రంలో ఓటమి పాలవడం ఖాయమంటున్నారు. TDP నేతలతో పోలిస్తే ప్రతి జిల్లాలో వైసీపీ సీనియర్ నేతలు, వారి వారసులు బరిలో ఉన్నారు. ప్రభుత్వ వ్యతిరేకత వారి విజయావకాశాలను దెబ్బతీయడం ఖాయంగా కనిపిస్తోంది. రాజకీయాల్లో వారసులకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. వైసీపీ తరపున ఈసారి కొందరు కీలక నేతల వారసులు బరిలోకి దిగారు. వారసులకు టికెట్లు ఇవ్వనని గతంలో గంభీరంగా ప్రకటించిన వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పలువురు ఎమ్మెల్యేలు, మంత్రుల కుమారులు, కుమార్తెలకు, కోడళ్లకు సీట్లు కట్టబెట్టారు. చంద్రగిరిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి, తిరుపతిలో భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు అభినయ్ రెడ్డి, మచిలీపట్నంలో పేర్ని నాని కొడుకు కృష్ణమూర్తి, చీరాలలో కరణం బలరాం కొడుకు వెంకటేష్, మాడుగులలో ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాలనాయుడు కుమార్తె అనురాధ, గంగాధర నెల్లూరులో మరో డిప్యూటీ సీఎం కె నారాయణస్వామి కుమార్తె కృపాలక్ష్మి, గుంటూరు తూర్పులో షేక్ ముస్తఫా కుమార్తె షేక్ నూర్ ఫాతిమాకు అసెంబ్లీ టికెట్లు ఇచ్చారు. అరకులో ఎమ్మెల్యే చెట్టి ఫాల్గుణ కోడలు తనుజారాణిని అరకు లోక్సభ అభ్యర్థిగా ప్రకటించారు. ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు కోడలు మురుగుడు లావణ్యను మంగళగిరి అసెంబ్లీ అభ్యర్థిగా బరిలో దింపారు. వారసులకు తోడు కీలక నేతలు కూడా బరిలో ఉన్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒంగోలు లోక్సభకు, ముత్యాల నాయుడు అనకాపల్లి లోక్సభకు వైసీపీ అభ్యర్థులుగా పోటీ చేశారు. మరోవైపు మంత్రి కారుమూరి నాగేశ్వరరావు తణుకు నుంచి అసెంబ్లీకి పోటీ చేస్తుండగా ఆయన కుమారుడు సునీల్ కుమార్ ఏలూరు లోక్సభ స్థానానికి పోటీ చేశారు. ఆదిమూలపు సురేష్ ప్రకాశం జిల్లా కొండపి నుంచి పోటీ చేస్తుండగా ఆయన సోదరుడు ఆదిమూలపు సతీష్ కర్నూలు జిల్లా కోడుమూరు స్థానం నుంచి బరిలోకి దిగుతున్నారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నుంచి మంత్రి అంబటి రాంబాబు మళ్లీ పోటీ చేశారు. ఆయన సోదరుడు అంబటి మురళి గుంటూరు జిల్లా పొన్నూరు నుంచి బరిలోకి దిగారు. కడప జిల్లా పులివెందుల నుంచి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోటీ చేస్తుంటే ఆయన మేనమామ పి రవీంద్రనాథ్ రెడ్డి కమలాపురం నుంచి, సీఎం సోదరుడు వైఎస్ అవినాష్ రెడ్డి కడప లోక్సభ స్థానం నుంచి బరిలోకి దిగారు. అవినాష్కి షర్మిల రూపంలో ఎదురుగాలి వీస్తోంది. వీళ్లకు తోడు శ్రీకాకుళం అసెంబ్లీ స్థానంలో మంత్రి ధర్మాన ప్రసాదరావు, నర్సన్నపేట నుంచి ఆయన సోదరుడు మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్ పోటీ చేశారు. మంత్రి బొత్స సత్యనారాయణ కుటుంబం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఏ పార్టీలో ఉన్నా ఆయనకు ఫ్యామిలీ ప్యాక్ గ్యారంటీ. విజయనగరం జిల్లా చీపురుపల్లి అసెంబ్లీ స్థానం నుంచి ఆయన, గజపతి నగరంలో ఆయన సోదరుడు బొత్స అప్పలనరసయ్య, నెల్లిమర్లలో ఆయన సమీప బంధువు బద్దుకొండ అప్పలనాయుడు, విశాఖ లోక్సభ స్థానం నుంచి బొత్స భార్య ఝాన్సీలక్ష్మి బరిలోకి దిగుతున్నారు. వీళ్లలో ఎక్కువ మందికి ఓటమి భయం పట్టుకుంది. ప్రభుత్వ వ్యతిరేకత కారణంగా వారసులతో పాటు కీలక నేతలు కూడా ఓడిపోతున్నారని సర్వేలు వెల్లడిస్తున్నాయి. ఈసారి అసెంబ్లీలో వైసీపీ నేతల్లో చాలా మంది కనిపించకపోవచ్చంటున్నారు.